అందరికీ నమస్కారం అండి. కొండదొర మ్యాంగోస్కి స్వాగతం. మీరు మమ్మల్ని నమ్మి అందరూ ముందుగానే ప్రీ ఆర్డర్స్ చేసుకుంటున్నారు, డబ్బులు పంపిస్తున్నారండి. అయితే కొంతమంది రిప్లైస్ ఇవ్వట్లేదని కొంతమంది అనుకుంటున్నారు. రిప్లైస్ ఇవ్వటానికి మనం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి కొద్దిగా ఆలస్యం అయితే దయచేసి క్షమించండి. ఎందుకంటే టెలికాలర్ని పెట్టాము, ఆమె ఒకేసారి వేల కొలది మెసేజ్లు అలాగే వేల కొలది వీడియో కాల్స్ చేసేసరికి దేన్ని అటెంప్ట్ చేయాలో అర్థం కావట్లేదు. లేదంటే ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ని పెట్టుకుందామంటే మనది అంత పెద్ద కంపెనీ కాదు, ఇప్పుడే స్టార్టప్ చేసాం కాబట్టి కొద్దిగా మీరు మాకు సహకరించండి. మీరు ఒకవేళ ఈరోజు అమౌంట్ పంపించారనుకోండి, ఖచ్చితంగా ఒక ఐదు రోజుల్లో మీకు అనేది ప్యాకింగ్ అనేది పంపిస్తాం. మనది పచ్చి వ్యాపారం కాబట్టి ఈరోజు వేస్తే రేపు తీసుకునేలాగే మీకు బాక్సింగ్ అనేది చేసి పంపిస్తామండి. దయచేసి ఏ ఒక్కరు కూడా మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. అలాగే మీరు ఏ ఫోన్పే నుంచి అయితే అమౌంట్ పంపిస్తున్నారో అదే ఫోన్పేలో అమౌంట్ పంపించిన తర్వాత మీ అడ్రస్సు, పేరు, ఫోన్ నెంబర్ ఖచ్చితంగా పెట్టండి. అలా అయితే మాకు ఈజీగా తీసుకోవడం జరుగుతుంది. మేము వాట్సాప్లో పంపించామండి, మీరు చూడట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అంటున్నారు. దయచేసి క్షమించండి. ఎందుకు ఇవ్వలేకపోతున్నామంటే ఒకేసారి పదివేల మెసేజ్లకి రిప్లై ఇవ్వాలంటే ఒకరిద్దరి వల్ల కాదు. కాబట్టి మాకు కొద్దిగా సహకరించండి, మేము ఖచ్చితంగా మీకు మంచి మ్యాంగోస్ అనేది ఖచ్చితంగా మీకు ఇస్తాం. ఇంకో విషయం ఏంటంటే డోర్ డెలివరీ అనేది లేదండి మన దగ్గర. అది మీరు మీకున్నటువంటి ఆర్టీసీ కానీ లేకపోతే వాల్వో బస్సు దగ్గరికి వెళ్ళి కానీ మీరు పికప్ చేసుకోవాల్సి ఉంటుంది.